ఏమండి, ఎప్పుడు ఎప్పుడు అని చెప్పేసి కుర్రోళ్ళందరూ ఉర్రూతలు ఊగిపోయారు కదా మొన్నటిదాకా సోనియా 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 అని. కానీ ఇప్పుడు సోనియా బయటకు వచ్చేస్తుంది. కుర్రోళ్ళందరూ మ్యాన్షన్ హౌస్ ముందు తాగేసి ఎక్కడ పడితే అక్కడ పడిపోతున్నారండి. చాలామంది ఆడవాళ్ళు ఏమో సోనియా వెళ్ళిపోవాలంటున్నారు, కానీ కుర్రోళ్ళందరూ సోనియా కావాలి, సోనియా వల్లే రేటింగ్ అది వస్తుందని చెప్పేసి అంటున్నారు. మరి ఏం చేద్దాం, మీరే నిర్ణయించాలి. ఒకసారి మళ్ళీ ఒకసారి రీఎంట్రీ ఇస్తే బాగుంటుందా ఏంటనేది మీరు చెప్పండి. ఇక్కడ మాకైతే చాలా బాధగా ఉంది. మీ మనస్సాక్షికి తెలుసు కదా, సోనియా వల్లే కదా రేటింగ్ వస్తుంది, అవునా కదా? అసలు బిగ్ బాస్ ఏంటంటే అసలు ఎవరు గుర్తొస్తారు మీకు ఫస్ట్? ఆ ఏడుపు ఏడుస్తూ ఉంటాడు చూడండి, మా తల్లి కావాలి, నా బిడ్డ కావాలి, అది ఇది అని అంటారు కదా. ఇగో కారు వస్తుంది చూసారా, ఈ కారులో ఉందండి బాబు సోనియా. జమ్మని ఎక్కడికి వెళ్తుందో తెలుసండి, ఆర్జీ ఉన్నాడు చూసారా, ఆర్జీ దగ్గరికి వెళ్ళిపోద్దండి. డైరెక్ట్గా వెళ్ళిపోయి బ్లెస్సింగ్స్ తీసుకుని, ఇంకా మీరే నాకు దేవుడు, మీ వల్ల ఇంత పేరు వచ్చిందని చెప్పేసి బ్లెస్సింగ్ తీసుకుంటుంది. మరి మీరు కూడా కొంచెం మళ్ళీ రావాలని మళ్ళీ మెసేజ్లు కామెంట్లు పెట్టండి బిగ్ బాస్కి, సోనియా వస్తే మాకు నచ్చుతుంది అది ఇది అని. కుర్రోళ్ళు అందరూ పడిపోయి దుల్లుతున్నారు ఇక్కడ 7 acres దగ్గర. కానీ కొంచెం మీరు చూడండి, ఇక బళ్ళు మీద కుర్రోళ్ళు పాపం అటు నుంచి గిరగిరా తిరుగుతున్నారు. మళ్ళీ చరిత్ర తిరగరాస్తుందండి 8. ఆ 8లో పడి తిరుగుతూ ఉంటుంది అనుకున్నా కానీ సోనియా బాగానే వచ్చేసిందండి తొందరగా. ఇంకా.